నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ అన్నా. మీటర్
సామాన్లు, సిలిండర్లు మొత్తం అన్ని చేసుకున్నా మొత్తం చేసి రాత్రి రాత్రి కూడా ఏం చేయాలి సార్?
మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా.
అవునా, అక్కడ పిక్చర్ బాగుంది, ఇక్కడ కాదు.
ఇంతకు ముందు కూడా మీతో తెచ్చిందన్నా, కట్టుకున్నాం, కట్టుకున్నాము. ఎన్ని బాధలు వాడి కట్టుకున్నామన్నా. రాత్రి పగలు ఇప్పుడు అందరూ చూసిండ్రు, వచ్చి ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు పడి కట్టుకున్నాము. నిరుద్యోగులమన్నా, మేము చదువుకోలేదు. కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఇల్లు కట్టుకుంటే ఇంత పని చేసిండ్రు. సిలిండర్ పగిలిపోయింది. అబ్బా సిలిండర్ తీసుకుంటా, సామాన్లు తీసుకుంటా అంటే కూడా వినలేదన్నా, అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అందరూ
పొద్దున్న తీసుకుపోయినా
బయటికి రానియలేరు, బయటికి రానియలేదు. ఇట్లా బయటికి లోపలికి వెళ్ళి ఇట్లా బయటికి రానిస్తలేరు. లోపల ఉన్నారని
మూడు బస్సుల పోలీసు వచ్చింది సార్. అసలు ఇద్దరిని జమగాని ఇస్తలేరు.
ఎవరిని రానియలేదన్నా. అంగో సిలిండర్, సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్లు, మంచాలు, మొత్తం
రాత్రి తెల్లారు వచ్చారు.
మంచాలు కూడా
మంచం గించము అన్ని లోపలనే ఉన్నాయి అన్న. చూడండి అన్న, మీడియా వాళ్ళు మీరు చూడండి.
సార్, తాళం అట్లనే ఉంది చూడండి.
తాళం
బట్టి బయటికి గుంజి అమాతం కులం కులిపింది సార్.
ఒకసారి ఇటుకి రండి.
ఏమైనా ఓనరు.
పానం బాగాలేదన్నా హాస్పిటల్ పోయినాం మేము.
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంట్ కట్ చేసి ఇచ్చేస్తారు.
నిన్ననే నిన్ననే హాస్పిటల్ పోయినాం అన్న.
ఇద్దరు కరెంట్ వాళ్ళని తోలుకొచ్చేది.
మొత్తం కరెంట్ కట్ చేసి దీని కింద మీటర్ ఉంది, మీటర్ కరెంటు బిల్లులు ఉన్నాయన్న.
మొత్తం కరెంట్ కట్ చేసి
దీని కింద మీటర్ మీటర్ ఇట్లా తిప్పేయండి,
అరే ఆడ ట్రాన్స్ఫార్మర్ కట్ చేపిస్తున్నారు. ఈ వైర్ కట్ చేసి గుంజుతున్నారు.
ఈ బండ కిందనే ఉంది సార్ మీటరు. నా మీటరు ఈ బండ కిందనే ఉంది మీటరు. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి ఎక్కడ.
అమ్మా అట్లా అమ్మా.
కన్నా అప్పు పెట్టి కట్టుకున్నాం.
సరే, ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది. ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు ఇచ్చినాము, లైట్లు ఇచ్చినాము. దగ్గర జరగండి భయ్, సీసీ రోడ్ వేసినాం. దగ్గర జరగ ఇగో రోడ్ వేసినాం, రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము.
మాట్లాడండి సార్.
కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంత దౌర్జన్యం చెప్పండి.
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి. కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని
అమ్మా ఇగో
మళ్ళీ మీరు ఇచ్చిన పట్టాలు కూడా నాకు
ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
ఇగో అమ్మా, ఇగో అమ్మా, నువ్వు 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 భయపడకు. ఈ నష్టపరిహారాన్ని చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడనే ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే ఉండండి.
మీ ఆశీర్వాదం ఉండాలి, ఈయనే ఉంటామన్నా.
మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి. ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్నా దీనికి అప్పు చేసిన ఫారం కాడ పోయి కావు కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉన్నా మొగుడు నేను ఇద్దరమన్నా.
మేము ఇల్లు కట్టుకున్నందుకు
ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము. పదహారు వేల జీతం, నూట ఎనభై జీతం ఉన్నాం. చాలు శంషాబాద్ పట్నం అయింది ఫామ్ హౌస్ కాడ
సార్, ఇది పట్టా ఇచ్చిండ్రు, చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూపిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్.
జీతం ఉన్నామన్నా.
పట్టా ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
సార్ చెల్లపోతే మీరు పట్టయ్యండి అని చెప్పండి, పేదోళ్ళే కదా అమ్మా.
ఆ, గది మాకు మాకు పట్ట.
లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్టియండి, మీ మీ ఫోటోలు పెట్టియండి.
అసలు.
ఇద్దరిని సమాధానం ఇస్తలేరు సార్.